ఈరోజు కల్వకుర్తి శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డిని ఇక్కడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించి ఈరోజు వారి గెలుపు కోసం స్వయంగా మల్లికార్జున్ ఖర్గే గారే మన కల్వకుర్తి నియోజకవర్గం ఆమన్గల్లుకు విచ్చేయడం జరిగింది. పెద్ద ఎత్తున వారికి మీరు చప్పట్లతో స్వాగతం పలకండి. మిత్రులారా, మీకందరికీ తెలుసు, నేను ఈ ప్రాంతం వాడిని, నేను మీ బిడ్డను. మీరందరూ ఆదరించి అభిమానించి ఇండిపెండెంట్ జడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిపిస్తే శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు ఈనాడు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించి ఈ 2023 శాసనసభ ఎన్నికలలో కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఓడించడానికి నాయకత్వ బాధ్యతలు ఇచ్చిండ్రు. ఈరోజు దేశంలోనే అత్యంత వెనుకబడిన జిల్లా నల్లమల అటవీ ప్రాంతానికి సంబంధించిన ఒక మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో వచ్చిన నాకు, ప్రభుత్వ పాఠశాలలో చదివి పెరిగిన నాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద బాధ్యత ఇచ్చింది. ఈనాడు మన జిల్లా గౌరవం, మన ప్రాంత ప్రతిష్ట నిలబడాలి అంటే మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న 14 శాసనసభ నియోజకవర్గాల మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినప్పుడే గల్లీ నుంచి ఢిల్లీ వరకు మన గౌరవం పెరుగుతుంది, మన ప్రతిష్ట పెరుగుతుంది, మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. మిత్రులారా, ఈనాడు టిఆర్ఎస్ నాయకులు బరితెగించి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి అని అడుగుతున్నారు. నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా, ఈ జిల్లాలో కట్టిన ప్రాజెక్టులైనా చేసిన అభివృద్ధి అయినా ఇవాళ దేశ స్థాయిలో మన ప్రతిష్ట పెరిగింది అంటే అది కాంగ్రెస్ పార్టీ వల్ల. ఇవాళ ఈ జిల్లాలో కట్టిన, ఈ ప్రాంతంలో కట్టిన నాగార్జున సాగర్ అయినా, శ్రీశైలం అయినా, కల్వకుర్తి అయినా, భీమా అయినా, నెట్టంపాడైనా, కోలిసాగర్ అయినా, ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్ అయినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కట్టింది. Hyderabad to Srisailam highway Congress party వేసింది. ఇవాళ మహబూబ్ నగర్ జిల్లాకు వెళ్ళాలన్నా, ఇవాళ ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా రవాణా సౌకర్యం చేసింది కాంగ్రెస్ పార్టీ. అంతెందుకు, మాటలు మాట్లాడే చంద్రశేఖరరావు ఊరు పేరు చింతమడక, ఆడ కట్టిన బడి, గుడి, నీళ్ల ట్యాంకు కాంగ్రెస్ పార్టీ కట్టింది. చంద్రశేఖరరావు చదువుకున్న బడి కాంగ్రెస్ పార్టీ కట్టింది. తారక రామారావు నేర్చుకున్న కంప్యూటర్ రాజీవ్ గాంధీ దేశానికి పరిచయం చేసిండు. అదే విధంగా ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ముష్కర్ల తూటాలకు బలైనప్పుడు సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ ప్రాంతానికి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తూ మెదక్ జిల్లాలో తెచ్చిన ఫ్యాక్టరీలు బిహెచ్ఎల్ కావచ్చు, ఐడిపిఎల్ కావచ్చు, బీడిఎల్ కావచ్చు, ఈసీఐఎల్ కావచ్చు, ఎన్ఎఫ్సి.